ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి విదియ తెల్లవారుజాము 3:43 వరకు. తదుపరి తిథి తదియ. నక్షత్రము పుష్యమి ఉదయం 11:14 వరకు. తదుపరి నక్షత్రము ఆశ్లేష. వర్జ్యము రాత్రి 12:30 నుండి 2:06 వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:50 నుండి 12:38 వరకు. రాహుకాలము మధ్యాహ్నము 12:25 నుండి 1:48 వరకు. సూర్యోదయము ఉదయం 6:53కు, సూర్యాస్తమయము 5:57కు.